Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో ఉగాది కోసం స్పెషల్గా Mamidikaya pulihora ఎలా చేయాలని చెప్పి చూపిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి మూడు గ్లాసుల రైస్ బియ్యం అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకోండి. ఇవి ఒకటి రెండు సార్లు వాష్ చేసుకుని దీన్ని అన్నంలాగా ఉడికించుకోవాలన్నమాట. అన్నం అయితే మనం కొంచెం మెత్తగా అవుతుంది కదా, కానీ కొంచెం పలుకుగా అయితే ఉడికించుకోవాలి. పలుకుగా ఉంటేనే Pulihora టేస్ట్ బాగుంటుంది. కాబట్టి రైస్ ఉడకబెట్టుకునే ముందు దీంట్లో ఒక రెండు డ్రాపులు ఆయిల్ వేసుకొని ఉడకబెట్టుకోండి. అప్పుడు చాలా పలుకు పలుకుగా వస్తుంది, బాగుంటుంది కూడా రైస్. ఇప్పుడు అన్నానికైతే నేను పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఉగాది అంటే మామిడికాయ, మామిడికాయ అంటే ఉగాది కదండి. కాబట్టి ఉగాది పండుగ రోజు స్పెషల్గా చేసుకునే Mamidikaya pulihora. ఈ మామిడికాయల్ని నీట్గా వాష్ చేసేసుకొని ముందు చెక్కు తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని తురుముకోవాలి. మా చిన్నప్పుడైతే తురిమితే చాలా టైం అవుతుందని మా అమ్మ వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా చేసేసి పేస్ట్ మిక్స్ చేసేసి. ఇప్పుడు నేనైతే మాత్రం ఫస్ట్ తురుముకుంటున్నాను. సన్నగా సన్నగా ఎటువైపు అయితే ఉంటుందో అటువైపు ఈ మామిడికాయల్ని తురుముకుంటున్నాను. ఈ రెండు మామిడికాయలు కలిపి నాకు ఒక గిన్నె నిండా వచ్చినాయి. మన పులుపుకి ఎంతైతే కావాలో అంత అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ Mamidikaya pulihora కొంచెం పుల్లగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందని చెప్పి నేను రెండు మామిడికాయలు అయితే తీసుకున్నాను. వీటిని తురుముకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మామిడికాయ పులిహోరలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆవాలు, మెంతులు. అదొక టేబుల్ స్పూన్, ఇది హాఫ్ టేబుల్ స్పూన్ వేసి డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను ఇది. నెక్స్ట్ మామిడికాయను కూడా సన్నగా తురుముకొని ఒక కప్పు నిండా తీసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ పులిహోరకి ఇంకో ఇంగ్రీడియంట్ వచ్చేసి తాలింపు. తాలింపు బాగా చేసుకుంటేనే Pulihora టేస్ట్ అంతా ఉంటుంది. కాబట్టి ఒక బాండీ తీసుకొని అందులోకి మనకు కావాల్సినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఫస్ట్ వేరుశనగపప్పు వేగటానికి టైం పడుతుంది కదా, కాబట్టి ఫస్ట్ వేరుశనగపప్పు వేసుకొని నెక్స్ట్ పచ్చనిపప్పు. ఈ పులిహోరలో పచ్చనిపప్పు ఎంత ఎక్కువగా ఉంటే మనం తినేటప్పుడు కరకరలాడుతూ అంత బాగుంటుంది. కాబట్టి పచ్చనిపప్పు కూడా యాడ్ చేసుకొని ఇవి రెండు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు ముందు వేసుకోవాలి, ఎందుకంటే ఇవి ఎక్కువ టైం పడతాయి కాబట్టి ఫ్రై చేయటానికి. నెక్స్ట్ కొంచెము పసుపు. పులిహోరలో పసుపు ఎక్కువగా కనిపించినా తక్కువగా కనిపించినా అంతగా అనిపించదు కాబట్టి సరిగ్గా చూసుకొని ఎంత అయితే అవసరం అవుతుందో అంతైతే పసుపు. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. ఇవి కొంచెం ఘాటు ఎక్కువ ఉంటాయి, అందుకే నేను నాలుగే తీసుకున్నాను. ఘాటు తక్కువ ఉన్నాయి అయితే మీరు పది అట్లా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఎండుమిర్చి. ఎండుమిర్చి కూడా ఘాటుగా ఉన్నాయి అనుకోండి, గింజలు తీసేసి పైన తోలు వరకు వేసుకోండి. లేకపోతే మీరు పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు మంట ఎక్కువ అవుతాయి అన్నమాట.
నెక్స్ట్ తాలింపు గింజలు, సాయమైన పప్పు, పచ్చనిపప్పు, ఆవాలు ఉంటాయి కదా అవి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర, ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పులిహోరకి చాలామంది తాలింపు వేసుకునేటప్పుడు ఇంగువ కూడా యాడ్ చేసుకుంటారు. కానీ ఇంగువ యాడ్ చేయకుండా మనం తాలింపు కరెక్ట్గా పెట్టుకుంటేనే Pulihora టేస్ట్ అంతా కూడా ఉంటుంది. కాబట్టి ఇంగువతో పని లేకుండా టేస్టీగా అయితే Pulihora రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మంట ఆపేసుకొని చల్లారబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ రైస్ని ముందే నేను ఉడకబెట్టుకొని పెట్టుకున్నా అని చెప్పాను కదా, రైస్ అంతా ఆరేటట్టు ప్లేట్లో వేసేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇది ఆరిపోయిన తర్వాత మనము తిరగమాత వేసుకున్నాం కదా ముందు, అది యాడ్ చేసుకోవాలి. రెండిట్లో ఏదో ఒకటి కొంచెం గోరువెచ్చగా ఉండాలి, ఒకటేమో చల్లారిపోయి ఉండాలి. కాబట్టి ఇదంతా దీంట్లో మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే నేను తాలింపులో మామిడికాయ తురుము వేయలేదు, గమనించారా? కొంతమంది ఫ్రై చేసుకొని వేసుకుంటారు, కొందరేమో ఇట్లా పచ్చిదే కలుపుకుంటారు. ఇలా పచ్చిది కలుపుకుంటేనే పులుపు టేస్ట్ బాగుంటుంది, Pulihora టేస్ట్ కూడా చాలా ఇంక్రీజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు తాలింపు అంతా దీంట్లో కలిపేసుకొని దీంట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఈ తాలింపు అలాగే రైస్ మొత్తం బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇవన్నీ మిక్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్నాం కదా మామిడికాయ, అది యాడ్ చేసుకోవాలి కొంచెం పులుపుకి తగ్గట్టు. నెక్స్ట్ దీంట్లోకి ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ ఆవాలు, మెంతులు పొడి అని చెప్పా కదా, అది ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మామిడికాయ పులిహోరలో ఈ క్యారెట్ తురుము. క్యారెట్ కూడా పులుపుని తీసుకొని మామిడికాయ పులుపుని చాలా పుల్లగా బాగుంటుంది అనమాట. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. మా అమ్మ చిన్నప్పుడు రెగ్యులర్గా మేము క్యారెట్ తినమని ఇలాగే చేసేది, టేస్ట్ అద్దరిపోయేది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇట్లా ట్రై చేయాలనుకుంటే మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, కలర్ఫుల్గా ఉండి. ఇప్పుడు మనం ఇవన్నీ మిక్స్ వేసేసుకున్నాం కదా అన్నీ, ఇప్పుడు నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. పులిహోరని చేత్తో మిక్స్ చేస్తే ఏం బాగుంటుందండి, మన ఆంధ్ర స్టైల్లో అసలైన స్టైల్లో చేత్తో కలిపితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం అంతా బాగా కలిసిపోయేటట్టు కలిపేసుకొని మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామంటే Pulihora అయితే మామిడికాయ Pulihora రెడీ అయిపోతుంది. ఫెస్టివల్ రోజు హడావుడి లేకుండా చాలా ఈజీగా అయితే మామిడికాయ Pulihora అయితే రెడీ చేసేసుకొని ఉంచేసుకోవచ్చు. నేను చెప్పిన ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మీకు మామిడికాయ Pulihora ఫేవరెట్ అయిపోతుంది. డైలీ చేసుకుని ఇదే తింటారు. మెయిన్ ఇంగ్రీడియంట్ చెప్పాను కదా, క్యారెట్ కూడా యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని ఇంక మర్చిపోరు మీరు. ఇప్పుడు ఉగాది రోజు చాలా స్పెషల్గా చేసే రెసిపీస్లో ఈ మామిడికాయ Pulihora కూడా ఒకటి. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.